సైబర్ క్రైమ్కు ఇవ్వడం జరిగింది సైబర్ క్రైమ్ వారు తప్పకుండా యాక్షన్ తీసుకోమని వారిని కోరడం జరిగింది ఇక ముందు ఇట్లాంటి పోస్టులు పెడితే మాత్రం సహించేది లేదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను కబడ్దార్ కేసీఆర్ మరి ఇండైరెక్ట్గా నువ్వు చేస్తున్న ఈ పిన్ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఇంకా మీరే ప్రభుత్వంలో ఉన్నారని అనుకుంటున్నారేమో దయచేసి అది మర్చిపోండి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమం అభివృద్ధి హెల్త్ ఎడ్యుకేషన్ అనే వాటిని మరి ఒక ముందుకు తీసుకుపోతున్న సమయంలో మీరు మధ్య మధ్యలో మరి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ఒప్పుకోకుండా ఇలాంటి తప్పుడు ప్రచారాలు అసభ్యకరమైన ప్రచారాలు చేసి మరి దయచేసి మీరు ప్రజల కోపానికి ఆహుతులు కావద్దని చెప్పి హెచ్చరిస్తూ నేను నిజంగా మానసికంగా చాలా బాధతోటి దుఃఖం వస్తూ ఉంది నాకు అసలు ఏం చేయాలో తెలియట్లేదు నిన్నటి నుంచి కూడా నిన్న ఏడ్ చేసా నాకు అతి చూడంగానే ఏడ్పొచ్చేసింది ఇది చాలా బాధాకరం దీన్ని దయచేసి మీడియా మిత్రులందరూ కూడా మనకు ఫ్యామిలీలు ఉంటాయి మనకు మహిళలు ఉంటారు బయటికి పోతే మన అర్ధరాత్రి ఆడవాళ్ళు బయటికి పోయినప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చిందని ఆనాడు మహాత్మా గాంధీ చెప్పాడు కానీ ఈరోజు నాలాంటి మహిళ ఇంట్లో కూడా ఉండలేనటువంటి పరిస్థితి ఈ టిఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు మరి సోషల్ మీడియా ద్వారా తీసుకొస్తూ ఉన్నారు కాబట్టి దీనికి ఎక్కడొక దగ్గర అంతం పలకాల్సిన అవసరం ఉన్నది నేను ఇదే అంతం కావాలని కోరుకుంటా ఉన్నాను దీని తర్వాత ఇటువంటిది ఏ ఒక్క పోస్ట్ పెట్టినా కూడా మరి దాని మీద తీవ్రమైన చర్యలు ప్రభుత్వం తరఫున కానీ మా పార్టీ తరఫున కానీ ఉంటాయని నేను హెచ్చరిస్తూ ఇక ముందు ఇటువంటి చేయడం మానుకోవాలని మరి సో సోషల్ మీడియా వాళ్ళని అదేవిధంగా కేటీఆర్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా హెచ్చరిస్తూ కబడ్డ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు మరి నా మీద ఈరోజు చేసినా కా దాంతో ఆగిపోవాలి ఇక ముందు ఇటువంటి దరిద్రమైనటువంటి దుష్ప్రచారాలు చేయడం మానేయండి అని చెప్పి పాప రఘునందన్ రావు గారు నాకు ఫోన్ చేసి అక్క నీ దండం పెడతా నీ కాల్ ముక్త నన్ను క్షమించక్క అని చెప్పి ఆయన అన్నాడు ఆయన ఎంత బాధపడుతున్నాడంటే ఒక సిస్టర్ లాగా ఇప్పుడు మనం ఏదైతే అన్నకు రాఖీ కడతామో అదే పద్ధతిలో ఆయన ఒక నూలు దండనని వేస్తే దాన్ని ఈ పద్ధతిలో వాళ్ళు ప్రచారం చేయడం ఏదైతే ఉందో వాళ్ళు ఏదంటే మన అటవిక అటవీ అటవీ జాత వాళ్ళు ఉంటారు కదా వాళ్ళలాగా అనిపిస్తా ఉన్నది మానవులు రోజు బట్టలు లేకుండా ఆకులు కట్టుకునే వాళ్ళు ఈరోజు మనం బట్టలు కట్టుకుంటున్నామంటే దయ్యా మార్కండేయుడు దయ వల్ల ఆయన నూలు పోగును తయారు చేస్తాను నూలు పోగు ద్వారా ఈరోజు మనం బట్టలు కట్టుకుంటానాం మరి నువ్వు సిగ్గు లజ్జా ఉంటే నేను ఒకటే చెప్తానా చేనేతక అని దాన్ని అవమానించావు నూలుని నువ్వు బట్టలు లేకుండా బజార్లో తిరుగు అని చెప్పి నేను కేటీఆర్ని అడుగుతా ఉన్నాను అప్పుడు నీకు చేనేత విలువ తెలుస్తుంది చేనేత నూలు నూలు విలువ తెలుస్తుంది నీకు నూలు విలువ తెలియకుండా ఈ విధంగా ప్రచారం చేయడం ఏదైతే ఉందో చాలా బాధాకరం నూలు విలువ తెలిసిన వాడు అయితే నువ్వు బట్టలు ఇప్పి బజార్లో తిరుగు లేకపోతే క్షమాపణ చెప్పి